Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu తొలి అడుగుకు TDP ఎమ్మెల్యేల వెనుకడుగు. ఒక ఏడాది పాలన పూర్తి చేసుకున్న వెంటనే కూటమి సర్కార్ అప్పుడు తమ పాలన గురించి టముకు వేసుకోవడం ప్రారంభించింది. ఎలాంటి హామీలతోనైతే ప్రజలను ఆకర్షించి వారు అధికారంలోకి వచ్చారో వాటిలో కనీసం 5% హామీలు కూడా ఇప్పటిదాకా నెరవేర్చనే లేదు. చాలా వరకు రకరకాల మాటల దశలోనే ఉన్నాయి తప్ప కార్యరూపం దాల్చలేదు. అయితే చంద్రబాబుకు మాత్రం అప్పుడే సొంత డబ్బా కొట్టుకోవడం ప్రారంభించాలనే కోరిక పుట్టింది. అందుకే ఏడాది పూర్తయిన వెంటనే సాధించిందేంటి, చేసినదేంటి అనే వాటితో నిమిత్తం లేకుండా తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రకటించేశారు. కానీ ఆ పేరు మీద ప్రజల్లోకి వెళ్ళడానికి, మేము అది చేశాం ఇది చేశాం అంటూ చెప్పుకోవడానికి ఎమ్మెల్యేలు సహా పార్టీ నాయకులు వణుకుతున్నట్టుగా తెలుస్తోంది. క్షేత్రస్థాయి కష్టాలను చెప్పినా వినిపించుకునే స్థితిలో అధినేత లేకపోవడంతో వారు అసలు ఈ కార్యక్రమాన్ని అవాయిడ్ చేయడానికి రకరకాల మార్గాలు వెతుక్కుంటున్నట్లుగా కనిపిస్తోంది. చంద్రబాబు తానా ఆట అంటూ ఎమ్మెల్యేల విదేశీ యాత్రల గురించి ఒకవైపు ఆగ్రహిస్తూ ఉండగా, నెల రోజుల పాటు తొలి అడుగు పేరుతో ప్రజల్లోకి వెళ్లాలని పార్టీ నిర్ణయించింది. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలు అనుభవిస్తూ ఉండిన అనేక పథకాలు ఇప్పుడు ఆగిపోయాయి. ఆయా పథకాల ద్వారా ప్రజలు డైరెక్ట్గా లబ్ధి పొందుతూ వచ్చారు. అవే పథకాలని కొనసాగించడానికి కూటమి పార్టీలు హామీ ఇచ్చినప్పటికీ గెలిచిన తర్వాత పట్టించుకోలేదు. పెన్షన్లు, అన్నా క్యాంటీన్లు తప్ప ప్రభుత్వం చేసిందేమీ లేదు అనే భావన ప్రజల్లో ఉంది. talliki vandanam విషయంలోనూ తమను దారుణంగా మోసం చేశారనే అభిప్రాయం ఉంది. నిజం చెప్పాలంటే క్షేత్రస్థాయిలో ప్రజలు కూటమి సర్కార్పై మంచి కాక మీద ఉన్నారు. ఇప్పుడు తొలి అడుగు అంటూ ఇంటింటికి వెళ్లడం అంటే ప్రజలను కెలకడమే అవుతుందని నాయకులు భయపడుతున్నారు. తమ పదవుల్ని కాపాడుకోవడానికి అధినేత గుడ్ లుక్స్లో ఉండడానికి వెళ్ళక తప్పదని ఎమ్మెల్యేలు, కీలక నాయకులు భయపడుతున్నారు. అయితే తొలి అడుగు కార్యక్రమం మొదలయ్యే సమయానికి మొహం చాటేసి ఒక వారం రోజులు గడిచిన తరువాత ప్రజల స్పందన ఎలా ఉంటున్నదో కాస్త పరిశీలించి కాస్త పరువు దక్కే విధంగా ప్రజలు స్పందిస్తున్నారని అర్థమైతే ఆ తరువాత తాము కూడా రంగంలోకి దిగవచ్చునని పలువురు అనుకుంటున్నారు. అయితే నియోజకవర్గాల్లోనే ఉంటూ గైర్హాజరు కావడం తప్పుడు సంకేతాలు పంపుతుంది గనుక విదేశీ యాత్రలు, ఆధ్యాత్మిక యాత్రల్లో వెళుతున్నట్టుగా ఎవరి పాట్లు వారు పడుతున్నారు. కొందరు ఎమ్మెల్యేలు ఈ తొలి అడుగు తప్పించుకోవడానికి విదేశాల్లోని తెలుగు సంఘాలను అడిగి మరీ ఆహ్వానాలు తెప్పించుకుని వెళుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ వాస్తవాలు తెలుసుకోకుండా, వారి భయాల్ని గుర్తించకుండా చంద్రబాబు రంకెలు వేయడం వలన ఉపయోగం లేదని పలువురు అనుకుంటున్నారు.